నెక్స్ట్ మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, pink with sky blue. Next అండి Rama green, Rama green with మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ధర్మవరం పట్టు సారీస్ అండి, సూపర్గా ఉంటాయి. Eighteen hundred only free shipping. మీరు టూ పీసెస్ తీసుకున్నారనుకోండి టూ హండ్రెడ్ డ్రాప్ అవుతుందండి. టోటల్ అమౌంట్లో టూ హండ్రెడ్ లెస్ చేసి వేయండి, ఓకేనా. ఫోన్పే నెంబర్ నేను కాంటాక్ట్ అయినప్పుడు బుకింగ్ నెంబర్లో ఇస్తాను, లేదంటే ఓల్డ్ వాళ్ళకు ఓల్డ్ నెంబర్ తెలుసు, దానికి పే చేసేయండి. Eighteen hundred free shipping. Blue with maroon colour combination. కావాలి అన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్. శారీస్ మాత్రం అవసరం అండి, సూపర్గా ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. పింక్ ఎంత బాగుంది చూడండి మేడం. ఓకే, సూపర్గా ఉన్నాయి. మీరు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈజీగా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పెట్టి తీసుకునే శారీస్ అనమాట. సో సూపర్గా ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వకండి. Eighteen hundred only free shipping. మంచి పింక్ విత్ గ్రీన్ డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉందండి. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు కొంచెం టిష్యూలో ఉంది, సీ గ్రీన్.